మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు, అధ్యాయం 50, ఆత్మదర్శనం. ఆ మరునాటి ఉదయమే మరిడమ్మ తాతమ్మ అమ్మ బాపట్ల వచ్చినా ఒకరోజు మాత్రమే అక్కడ ఉండి మన్నవ వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన 2 రోజులకే సుబ్బాయమ్మ గారు పరమపదించినట్లుగా వార్త తెలిసింది. సుబ్బాయమ్మ గారు చేబ్రోలు వాస్తవ్యురాలు, బాల వితంతువు, చాలా తెలివైనది, సంస్కృత పండితురాలు. చిదంబరరావు గారికి చదువు చెప్పించుకుంటూ మరిడమ్మ గారు గుంటూరులో ఉండగా గుంటూరులోని తమ బంధువుల ఇంటికి వస్తూ పోతూ ఉండేది సుబ్బాయమ్మ గారు. ఇద్దరూ జ్ఞాని అయిన మల్లెల రత్తమ్మ గారి వద్ద మంత్రోపదేశం పొందారు. సుబ్బాయమ్మ గారు కూడా సన్యాసిని అయి అనేకులకు మంత్ర ప్రదానం చేసింది. చిదంబరరావు గారి భార్య అన్నపూర్ణమ్మ గారు కూడా ఆమె శిష్యురాలు. అందువలన సుబ్బాయమ్మ గారు తరచుగా బాపట్ల వచ్చి వెళుతూ అక్కడనే ఉండే అమ్మను చాలా ప్రేమతోనూ సానుభూతితోనూ చూచేది. ఆ విషాద వార్త తెలియగానే మరిడమ్మ గారు చేబ్రోలు బయలుదేరింది. అమ్మ తాను కూడా వస్తానన్నది. వద్దులే అమ్మా, తిరిగి తిరిగి వచ్చాము, నీకు ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు అని వారించింది మరిడమ్మగారు. కానీ అమ్మ అంగీకరించలేదు. మీ పిన్ని చిన్నది, చేసుకోవడం చేతకాదు, ఇంటి దగ్గరుండమ్మా మరిడమ్మగారు బతిమాలింది. నేనుండి మాత్రం ఏం చేస్తాను? అయినా సుబ్బాయమ్మ గారికి నేనంటే చాలా ప్రేమ, అదీ కాక ఆరాధన అంటే ఏమిటో చూస్తాను అన్నది అమ్మ. అయితే మీ నాన్నని అడుగుదాం ఏమంటాడో అని సీతాపతి గారిని పిలిచి కబురు చెప్పి నేను వెళ్తున్నాను అన్నది. అయితే అమ్మాయిని కూడా తీసుకువెళ్ళు అన్నారు సీతాపతి తాతగారు. కామేశ్వరికి తోడుగా ఉంటుంది కదా అని అమ్మాయిని ఉంచుదామనుకున్నాను, అమ్మాయి వస్తాననే అన్నది, నేను ఉంచి వెళదామనుకున్నాను అన్నది తాతమ్మ. సరే, అమ్మాయి ఇష్టం, వస్తానంటే తీసుకెళ్ళు, ఉంటానంటే ఉంచి వెళ్ళు అన్నారు తాతగారు. తాతగారి సమాధానంలోని ఉపేక్షతో తాతమ్మ గారికి బాధ కలిగి అమ్మని పిలిచి, మరి నీవు వచ్చేటట్టయితే నడవగలుగుదువా అని అడిగింది. నడుస్తాను అన్నదమ్మ. మరునాడు ఉదయం 8 గంటలకే భోజనం చేసి తాతమ్మ అమ్మ కాలినడకన బయలుదేరారు. తాతమ్మ వంగిన నడుముతో ఒక చంకన గుడ్డల మూటతో చేతిలో కర్ర ఆధారంతో ముందు నడుస్తుంటే అమ్మ చిట్టి చిట్టి అడుగులు వేస్తూ వెనుకనే సాగింది. దారిలో కాలవలను, కట్టెలను, చెరువులను, చెట్లను, పైర్లను, పిట్టలను అన్నిటినీ చూస్తుంటే అమ్మకు అన్నిటిలో తన ప్రతిరూపమే కనిపించింది. అయితే ఇవన్నీ నేనేనా అని అమ్మ ప్రశ్నించుకుని, అవును ఇవన్నీ నేనే అని తనకు తానే సమాధానం చెప్పుకుని, మరి ఇన్నిగా కనిపిస్తున్నదేమిటి అని మళ్ళీ తనను తానే ప్రశ్నించుకుని, ఒక్కటే ఇన్నయింది కనుక అని మళ్ళీ సమాధానం చెప్పుకుని ముందుకు నడిచింది అమ్మ. అమ్మ అడుగులు ముందుకు వేస్తున్న కొలది ఇదంతా నేనే, ఈ కనిపించేదంతా నేనే అనే భావం స్థిరమై బయట తాను చూచే సర్వము తనలోనే దృశ్యమానమయ్యేసరికి అమ్మ ప్రకృతితో తాదాత్మ్యం చెందుతూ ఆనందంతో తన్మయమవుతూ మెల్లగా నడుస్తూ ఉన్నది. మరిడమ్మ తాతమ్మ చాలా ముందుకు వెళ్ళి వెనక్కు తిరిగి చూచింది. అమ్మ ఎక్కడో దూరంలో ఉన్నది. తాతమ్మ ఆగిపోయింది. అమ్మ సమీపించింది. తాతమ్మ అమ్మ చెయ్యి పట్టుకున్నది. అమ్మ నిల్చున్నది. అమ్మ నడకలో చూపులో ఏదో అలౌకికతను తాతమ్మ స్పష్టంగా గమనించింది. అమ్మ కందోయి ఆర్ద్రమై పెదవులు దరహాసభాసురమై ఉన్నాయి. తాతమ్మ అమ్మను పలకరించింది. అమ్మలో ప్రతిధ్వని లేదు. తాతమ్మకు కూడా అమ్మను చూస్తున్న కొలది తనలో తనకే అకారణంగా ఆనందం తరంగితమవుతున్నట్లు అనుభూతమైంది. కానీ తాతమ్మ మాత్రం ముందుకు వెళ్ళి దగ్గరలోకే వచ్చిన కొల్లిమర్ల లాకుల దగ్గర విచారించి చేబ్రోలు వెళ్లే పడవ అంతకు ముందే వెళ్ళిపోయిందని తెలుసుకుని అలసటతో నిరాశతో ఆ కాలువ గట్టుననే ఉన్న చెట్టు నీడన కూర్చున్నది. అమ్మ కూడా మెల్లగా వచ్చి తాతమ్మ ప్రక్కనే ఆసీనురాలైంది. కాలువలో ఒక పడవ లంగరు వేసి ఉన్నది. దానిలో వెళదామా తాతమ్మ అని అమ్మ అడిగింది. తాతమ్మ వెళ్ళి కనుక్కున్నది. అది క్రొత్తదట. అంతవరకు ప్రారంభోత్సవమైనా కాలేదట. ఎక్కడకు వెళ్ళదట. ఇద్దరూ అక్కడనే కూర్చున్నారు. 10 నిమిషాలు గడిచాయి. పడవ మనిషి కేక వేశాడు. అమ్మాయి, మీరు ఏ ఊరు వెళ్తారు అని. చేబ్రోలు వెళ్ళాలనుకుంటున్నాము. మా పడవ చేబ్రోలు వెళ్తున్నది. ఇదే మొదలు. బోణి కొడుదువు రా అని పిలిచాడు. అప్పుడే ఒక మనిషి వచ్చి ఆ పడవ యజమాని ఆజ్ఞను అందించాడు. అది ఆ పూట నుండే పని ప్రారంభిస్తుందట. తాతమ్మ వింటున్నది, కానీ లేవలేక పడుకున్నది. అమ్మ అడిగింది అతన్ని, నేను ఎక్కితేనే బోణీయా, ఎవరెక్కినా బోణీయేనా? ఎవరెక్కినా బోణీయే అనుకో, ఎక్కేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ నీవెక్కితేనే బాగుంటుందమ్మా అన్నాడు సరంగు. ఎందువలన? అమ్మ అడిగింది. అతను ఆలోచించాడు. అతనికేమీ కారణం కనిపించలేదు. అందువలననే ఏమో అన్నాడు. అమ్మ తాతమ్మను పిలిచి పడవ మనిషి పిలుస్తున్నాడని చెప్పి వెళదామా అని అడిగింది. ఏదో ఒక రకంగా చేబ్రోలు చేరితే సరి అని తాతమ్మ లేచి బయలుదేరింది. ఇద్దరూ ఆ క్రొత్త పడవలో చేబ్రోలు వంతెన దగ్గరకు చేరి అక్కడ దిగి మెల్లగా నడిచి ఆ రాత్రి 8:30కు ఇల్లు చేరుకున్నారు. మరిడమ్మ తాతమ్మ ఇంట్లోకి వెళ్ళింది. శోకాకృతి దాల్చి సుబ్బాయమ్మగారి తల్లి కనిపించింది. అంత తెలిసిన మరిడమ్మగారు ఆమెను కౌగలించుకొని వలవలా శోకించింది.
సుబ్బాయమ్మగారి అక్క సుందరమ్మ గారు, ఇంతమంది పెద్దవారుండగా అందరికంటే చిన్నది, ఎందరో కావాలనుకునేది దాటిపోయింది అని వాపోయింది. అంతలో హైదరాబాదు నుండి చిన్నమ్మాయి గారు వచ్చింది. ఆమె సుబ్బాయమ్మగారి శిష్యురాలు. గురువుగారి ప్రాణోత్క్రమణ సమయంలో దగ్గర లేకపోయాననే విచారంతో సుబ్బాయమ్మగారి ఫోటో ముందు కూర్చుని ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఉన్నది. కనుల వెంట నీరు కారుతూనే ఉన్నది. సుబ్బాయమ్మగారికి ఇంకొక శిష్యురాలు ఉన్నది. ఆమె పేరు హనుమాయమ్మ. ఆమె అనేక పర్యాయాలు ప్రసంగవశాత్తు సుబ్బాయమ్మగారికి ఆమె చనిపోతే తాను మరణిస్తానని, తాను గురువుగారిని అనుసరిస్తానని వాగ్దానం చేసింది. ఆనాడు సుబ్బాయమ్మగారు పోతుందన్న మాట హనుమాయమ్మగారు విన్నది. పోయిందనే అనుకున్నది. గబగబా పరిగెత్తింది. దారిలోనే పడిపోయింది. సునాయాసంగా ప్రాణం వదిలింది. సుబ్బాయమ్మగారి చుట్టూ అనేకులున్నారు. అందరూ ఆ కేక విన్నారు, కానీ ఎవరూ అక్కడ నుండి కదలలేదు. సుబ్బాయమ్మ విన్నది, కానీ మాట పడిపోయినందువలన సంజ్ఞ ద్వారా హనుమాయమ్మగారిని చూచిరమ్మని చెప్పింది. వారందరూ అటు వెళ్ళారు. సుబ్బాయమ్మగారు ప్రాణం వదిలింది. అక్కడ చేరిన అందరూ ఆ విచిత్ర సంఘటనకు విస్మితులై హనుమాయమ్మగారిని ఉద్దేశించి, నీ మాట చెల్లించుకున్నావు, ఎంత ధన్యురాలివే అనుకున్నారు. చిన్నమ్మాయి గారు 15 గంటలు శోక సమాధిలో ఉన్న తరువాత బాహ్యలోకంలోకి అరుదెంచి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఎందరో ఉన్నారు. మరీ ఎట్ట ఎదుట దీపారాధన కుందిలో చమురు పోస్తూ అమ్మ కనిపించింది. ఆమె అమాంతం అమ్మను కౌగలించుకుని, నాకు చెప్పకుండా పోయినావా, నన్ను వదిలిపెట్టిపోయినావా అని విలపించింది. అందరూ అమ్మను చాలా ఆసక్తితో తిలకించారు. సీతాయమ్మగారు సుబ్బాయమ్మగారితో పాటు సాధన చేసిన మనిషి. ఆమెను ఉగ్ర తపస్విని అనవచ్చును. ఆమె 12 సంవత్సరాలు భూగర్భంలో ఉండి తపస్సు చేసిందని చెప్పుకుండేవారు. కానీ ఆమెకు క్షుద్రమంత్రాలయందు ఆసక్తి అధికం, కోపం మెండు. చీటికి మాటికి అందరినీ కనులెర్రజేసి కసురుతూ ఉండేది. ఇప్పుడు ఆమె ముఖం వెంటనే ఎర్రబారింది. పెదవులు వణికాయి. నా శక్తి చేత సుబ్బాయమ్మగారిని ఇక్కడ స్థాపించాను. అంటే ఈ అమ్మాయి కూర్చున్న చోటనే కూర్చోబెట్టడంతో ఆమె ఈ అమ్మాయినే కౌగలించుకున్నది. కానీ చిన్నమ్మాయికి సుబ్బాయమ్మే కనిపిస్తున్నది అన్నది సీతాయమ్మగారు. ఆమె కంఠంలో ఈర్ష్యాసూయలు స్పష్టంగా ధ్వనించాయి. అటువంటప్పుడు నన్ను కౌగలించుకున్నా ఆ స్పర్శ నాకు తగలకూడదుగా? అమ్మ సన్నని గొంతుతో అడిగింది. వెంటనే సుబ్బాయమ్మగారి మరో శిష్యురాలైన వరలక్ష్మమ్మగారు, నిజంగా మీరే కనపరిచేటట్లయితే, మీకే ఆ శక్తి ఉంటే మా అందరికీ కూడా కనపరచవచ్చును కదా, ఆ శరీరం కోసమే కదా మా ఈ దుఃఖమంతా అన్నది నిష్ఠూరంగా. సీతాయమ్మగారికి కోపం తారస్థాయినందుకున్నది. అందరూ నోళ్లు మూయండి అని ఆమె అరిచింది.
అసలే అక్కడ అందరకు సీతాయమ్మగారు ఏదో ప్రయోగం చేసినందువల్ల సుబ్బాయమ్మగారు హఠాన్మరణానికి గురి అయిందని ఒక అభిప్రాయం కలిగింది. అది రుజువుపరచడానికి వీలు కలగకపోయినా అందువలన సీతాయమ్మగారు ఏం చెప్పినా ఎవరికీ సదభిప్రాయం కలగలేదు. క్రమంగా అందరూ ఎవరి దారిన వారు వెళ్ళినా సీతాయమ్మగారు, మరిడమ్మగారు, చిన్నమ్మాయి గారు, అమ్మ మాత్రం మిగిలారు. అమ్మ మెల్లగా సీతాయమ్మగారిని సమీపించి, నేనొక సంగతి అడుగుతాను, చెబుతారు అని అడిగింది. సీతాయమ్మగారు అంగీకార సూచనగా తల పంకించింది. నాలో ఆమెను ఆరోపణ చేసి శక్తిపాతం చేసినప్పుడు నేను, నా శరీరం అనేది గుర్తు లేకుండా ఉండాలి. అప్పుడు నేను ఎక్కడుంటాను, ఎట్లా ఉంటాను అని అడిగింది అమ్మ. చిన్నపిల్లవు, నీకేం తెలుస్తుంది అన్నదామె. అమ్మ మళ్ళీ ఏదో చెప్పడానికి ప్రయత్నించేసరికి సీతాయమ్మగారు అరవకు, కూర్చో అని గదిమింది. మీకు ఎవరో క్షుద్రమంత్రగాళ్ళు కోపం అనే గ్రహాన్ని పంపకం చేసినట్టున్నారు అన్నదమ్మ. సీతాయమ్మగారు భూతవైద్యురాలు కూడా కనుక అమ్మ తనను వ్యంగ్యంగా అంటున్నదని గ్రహించి సీతాయమ్మగారు కళ్ళు పెద్దవి చేసి చూచింది. అమ్మ నిర్భయంగా ప్రసంగం సాగించింది. అదీ కాకపోతే ఎవరో క్షుద్రమంత్రగాళ్ళు చచ్చిపోయి మీకు పట్టి ఉంటారు. ఇది మీకు ఇక నయం కాదు, మిమ్మల్ని పీల్చి పిప్పి చేస్తుంది. దీనిని కుదర్చటం ఏ భూత వైద్యుల వల్లనూ కాదు, ఏ డాక్టర్ల వల్లనూ కాదు. ఆగ్రహాన్ని నయం చేయాలంటే నిగ్రహం గల వారి వల్లనే కావాలి. కోపదారులను శాంతమూర్తులే జయించాలి అన్నది. అమ్మ మాటల్లో దాగిన వ్యంగ్యవైభవం ముందు సీతాయమ్మగారు అప్రతిపురాలైంది. ఇవన్నీ తెలిసిన మాటలా, తెలియని మాటలా ఆమెకి ఏమనడానికి తోచకన్నది. ఎవరివి అని అడిగిందమ్మ. నీకు తలతిక్క ఎక్కువల్లే ఉన్నదే అమ్మాయి. నాకున్న అన్ని పాళ్ళు నాకంటే ఏ కొంచెమైనా ఎక్కువ ఉంటే కానీ నన్ను తెలుసుకోలేరు అన్నదమ్మ. మరిడమ్మగారు వారి సంభాషణ విని భయపడి అమ్మను వారించింది. కాదు తాతమ్మ, ఈమె సంగతి ఏమిటో ఇవాళ తేలుద్దాం అన్నది అమ్మ నిశ్చయం ధ్వనించేటట్లు. నీకెందుకమ్మా, ఆమె అసలే కోపదారి అన్నది తాతమ్మ. అదే తాతమ్మ, ఆమెలో ఉన్నదే అది, అది మినహా మరేమీ లేదు అన్నది అమ్మ సీతాయమ్మగారు వినేటట్లుగానే. ఆ మాటలు విని సీతాయమ్మగారు కళ్ళు పెద్దవి చేసి చూచింది అమ్మ వంక. అమ్మ కూడా కళ్ళు మరింత పెద్దవి చేసి చూచింది. సీతాయమ్మగారు కన్ను ఆర్పకుండా చూచింది. అమ్మ కూడా అనిమేషంగా చూసింది. సీతాయమ్మగారు విసుగుతోనూ ఏమీ చేయలేకను అక్కడి నుండి లేచి విసవిస వెళ్ళిపోయింది.
చూడమ్మా, ఆమెతో నీకెందుకు అన్నది మందలిస్తున్నట్లుగాను లాలనగాను మరిడమ్మగారు. ఏమీ లేదు తాతమ్మా, నాతో నేనే ఆడుకుంటున్నాను అన్నది అమ్మ చిరునవ్వుతో. అంతలో చిన్నమ్మాయి గారు బాహ్యస్ఫురణలోకి వచ్చి బరువెక్కిన కనురెప్పల మాటుగా అందరినీ అవలోకిస్తూ మరిడమ్మ గారిని చూచి నమస్కరించింది. ఆ క్షణం నుండి అక్కడ అందరికీ ఒక విషాదబంధుర లోకం నుండి ఆనందమయ లోకంలోకి వచ్చినట్లుగాను, ఏదో అనిర్వచనీయమైన హాయిని అనుభవిస్తున్నట్లుగాను ఉంది. అందుకు కారణం మాత్రం ఎవరికీ అర్థం కాలేదు. అమ్మ కూడా నిజం వెల్లడి చేయలేదు. అధ్యాయం 50 ఆత్మదర్శనం సమాప్తం. జయ హో మాతా.